సోదరీ సోదరులారా, దేవుని సజీవ వాక్యం విందాము. పాఠం మత్తయి సువార్త మొదటి అధ్యాయం 18 నుండి 25 వచనం వరకు. యేసుక్రీస్తు జనన విధమెట్లనగా, ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానము చేయబడిన తరువాత వారేకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతి అయి ఉన్నది. గమనించండి, మరియ యోసేపునకు ప్రదానము చేయబడినా వారింకా ఏకము కాలేదు. వారు తమ యువతలో పవిత్రతను కాపాడుకున్నారు. అయితే మరియ ఇప్పుడు గర్భవతి. యోసేపు ఆమెను కూడినందువల్ల కాదు, ఆమె పరిశుద్ధాత్మ శక్తి చేత గర్భము ధరించింది. యెషయా గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనం. ప్రభువు తానే ఒక సూచన మీకు చూపుతాడు, ఆలకించండి. కన్యక గర్భవతి అయి కుమారుణ్ణి కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెడుతుంది. దేవుడు తన ప్రవక్త ద్వారా ఈ సంగతి ముందుగానే తెలియచేశాడు. ఆకాశము భూమి గతించినా దేవుని వాక్యం అబద్ధం కాదు, కానేరదు. అయితే కన్యక గర్భం ధరించటమేమిటి? ఇది ఎలా జరిగింది అంటూ అడిగేవారు అనేకులున్నారు. జాగ్రత్తగా వినండి. వారు ఏకము కాకమునుపే ఆమె పరిశుద్ధాత్మ వల్ల గర్భవతి అయింది. ఆమె గర్భధారణ శరీరరీతిగా సృష్టిధర్మాన్ని అనుసరించి జరిగింది కాదు, అది పరిశుద్ధాత్మ జరిగించింది. యోసేపు ఎలాంటివాడు? ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడనుద్దేశించాడు. వాస్తవానికి మోషే ధర్మశాస్త్రం ప్రకారం ద్వితీయోపదేశకాండం 22వ అధ్యాయం 23, 24 వచనాలలో రాసి ఉన్నట్లు మరియ కన్యకగా ఉండి గర్భిణి కావటం వల్ల రాళ్లతో కొట్టి ఆమెను చంపాలి. యోసేపునకు ఈ విషయం ఎంతో మనస్తాపం కలిగించింది. అతడెంతో మంచి మనిషి. మరియ శీలాన్ని శంకించి అందరికీ చెప్పలేదు. ఈ సంగతి రహస్యంగా ఉంచాడు. ఆమెకు ఎట్టి కీడు కలగకూడదని ఆశించాడు. ఆమెను అవమానానికి గురి చేయలేదు. యోసేపు నీతిమంతుడు. అలాంటి పరిస్థితిలో మరొకరైతే ఆమెను ధర్మశాస్త్రం విధించే తీర్పునకు అప్పగించి ఉండేవారే. బైబిలులో యోసేపు అనే పేరుగల వ్యక్తులు 10 మంది ఉన్నారు. అయితే వారిలో బహు కొద్ది మంది మాత్రమే ఈ యోసేపులాగా నీతిమంతులు, విశ్వసనీయులు.
ఈ యోసేపు ఎవరికీ ఎట్టి కీడు తలపెట్టడు. 20వ వచనం, యోసేపు ఈ సంగతులను గూర్చి ఆలోచిస్తూ ఉండగా ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమయ్యాడు. అన్నాడు, దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకోటానికి భయపడకు. ఆమె గర్భం ధరించింది అంటే అది పరిశుద్ధాత్మ వల్లనే కలిగింది. శ్రోతలు వింటున్నారా? వాస్తవానికి యోసేపు హృదయంలో ఎంతో ఆందోళన ఉంది. రహస్యంగా మరియను విడిచిపెట్టేస్తే సరిపోతుంది అనుకున్నాడు. అయితే ప్రభువు దూత యోసేపునకు కనపడి అతణ్ణి ఎంతో ధైర్యపరిచాడు. మనలను అధైర్యం ఆవరించినప్పుడు, అల్పవిశ్వాసం మనలను కుంగదీస్తున్నప్పుడు దేవుని ఆదరణ, ప్రోత్సాహము మనకెల్లప్పుడూ ఉంటాయని మరువకండి. దేవుని మహిమకు ఎన్నడూ భంగం వాటిల్లదు. కొత్త నిబంధనలో మొట్టమొదటిసారి భయపడకు అనే మాట ఈ అధ్యాయంలో వినపడుతోంది. మనము దేనికి ఎవరికీ భయపడనక్కర్లేదు. ప్రభువు నీతో నాతో ఉన్నాడు. ఇప్పుడు మత్తయి సువార్త మొదటి అధ్యాయం 21వ వచనం వినండి. ఆమె ఒక కుమారుణ్ణి కంటుంది. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షిస్తాడు గనుక ఆయనకు యేసు అని పేరు పెడతావు అన్నాడు దేవదూత. యేసు అంటే రక్షకుడు అని అర్థం. యేసు నామం ఎంతో మధురం. రక్షకుని పేరు యేసు. సర్వమానవత, సమస్త మానవులు పాపములో పడి ఉండగా దేవుడు ఈ లోకంలో జన్మించాడు. ఈయనే యేసు. యేసునామమందే మానవులకు రక్షణ ప్రాప్తిస్తుంది. అపొస్తలుల కార్యములు 4వ అధ్యాయం 12వ వచనంలో అపొస్తలుడైన పేతురు ఇదే మాట గట్టిగా నొక్కి చెప్పాడు. మరెవని వలన రక్షణ కలగదు, ఈ నామముననే, అనగా యేసు నామముననే మనము రక్షణ పొందాలి. ఆకాశము క్రింద మనుష్యులలో ఇవ్వబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము. ఇక్కడ గబ్రియేలు దూత అంటున్నాడు, ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుణ్ణి కంటుంది, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెడతారు అంటూ ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికింది నెరవేరునట్లు ఇదంతా జరిగింది. ప్రియశ్రోతలు, ఈ యేసు ఎవరనుకున్నారు? ఈయన చారిత్రాత్మకమైన వ్యక్తి మాత్రమే కాదు, పాత నిబంధనలోని ప్రవచనముల నెరవేర్పు ఆయనే. పాత నిబంధనలో యేసు ప్రభువును గురించి దాదాపుగా 300 ప్రవచనాలున్నాయి. అవన్నీ తూచా తప్పకుండా నెరవేరాయి. ఇతర సువార్తికుల కంటే మత్తయి ఎక్కువగా పాత నిబంధన ప్రవచనాలను పేర్కొన్నాడు. క్రీస్తు జీవిత చరిత్రనే కాదు, దేవుని ప్రవచనాలు యేసు జీవితంలో ఎలా నెరవేరాయో మత్తయి సువార్త తేటగా చూపుతుంది.
2 కొరింథీ మొదటి అధ్యాయం 20వ వచనం అన్నట్లు దేవుని వాగ్దానాలు ఎన్ని అయినా అన్నీ క్రీస్తునందు అవును అన్నట్లే ఉన్నాయి. మన అనుదిన జీవితంలో దేవుడు మనకిచ్చే వాగ్దానాలలో ఏ ఒక్కటీ వీగిపోదు, నిరర్ధకం కాదు. మన దేవుడు ఎప్పుడూ మాట తప్పడు. దేవుని ప్రతి వాగ్దానం ఎప్పుడో ఒకప్పుడు మన జీవితంలో తప్పకుండా నెరవేరుతుంది. అయితే మనకు విశ్వాసం ఉండాలి. ఆయన వాక్యానికి మనం విధేయులమై ఉండాలి. ఆయన సమయం కోసం కనిపెట్టుకుని ఉండాలి. ఈ విధంగా మనము దేవుని వాగ్దానాలను స్వతంత్రించుకోగలుగుతాము. కన్యక గర్భం ధరిస్తుంది, కుమారుణ్ణి కంటుంది. ఈ ప్రవచనాన్ని యెషయా ప్రవక్త యేసు పుట్టుకకు కొన్ని వందల సంవత్సరాలకు ముందే పలికాడు, ప్రవచించాడు. దేవుడు మానవుణ్ణి పెంచి పోషించి పెద్దవాణ్ణి చేస్తే అతడు దేవుని మీద తిరుగుబాటు చేశాడు, తిరగబడ్డాడు. యెషయా గ్రంథం మొదటి అధ్యాయంలో దేవుడు తన ఆశాభంగాన్ని వ్యక్తం చేస్తూ అన్నాడు, ఎద్దు తన కామందును ఎరుగును, గాడిద తన స్వంతదారుని దొడ్డిని తెలుసుకుంటుంది, గాని నా ప్రజలు వివేచించరు, వారికి తెలివి లేదు. యెషయా గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనంలో గొప్ప ప్రవచనం పలికాడు. దానినే మత్తయి తన సువార్తలో ఇక్కడ పేర్కొంటున్నాడు. మత్తయి సువార్త మొదటి అధ్యాయం 22, 23 వచనాలు. ఇదిగో వినండి, కన్యక గర్భవతి అయి కుమారుణ్ణి కంటుంది, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెడతారు అంటూ ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇది జరిగింది. ఇమ్మానుయేలు అనే పేరుకు భాషాంతరంలో దేవుడు మనకు తోడు అని అర్థం. 21వ వచనంలో యేసు అనే పేరు పెడతావు అని ఉంది. 22వ వచనంలో ఇమ్మానుయేలు అని పేరు పెడతావని కూడా ఉంది. యేసు అనే నామధేయానికి అర్థం రక్షకుడు. క్రీస్తు అనేది ఆయన బిరుదం. క్రీస్తు అంటే అభిషిక్తుడు. ఈ రెండు పేర్లు కాకుండా ఆయనకు మరో నామమున్నది, ఇమ్మానుయేలు, అనగా దేవుడు మనకు తోడు. యేసుక్రీస్తు ఎప్పుడైనా ఇమ్మానుయేలు అని సంబోధించబడ్డాడా అంటే లేదు అనే చెప్పాలి. ఆయనను యేసు అనే పిలుస్తాము. అదే ఆయన పేరు. ఆయన రక్షకుడై ఉండి తన ప్రజలను వారి పాపము నుండి రక్షిస్తాడు. అందుకే ఆయనకా పేరు వచ్చింది. అయితే ఆయన ఇమ్మానుయేలై మనకు తోడుగా ఉన్నాడు. దేవుడు మనకు తోడుగా తోడై ఉండాలంటే ఆయన కన్యక గర్భాన మానవుడై అవతరించాలి, పుట్టాలి. ఆయన ఇమ్మానుయేలు అవ్వాలంటే యేసు అవ్వాలి. యేసు మనకు ఇమ్మానుయేలు. మనకు తోడై ఉన్న ఇమ్మానుయేలు రక్షకుడై యేసుగా జన్మించాడు.
యేసు రక్షకుడై ఇమ్మానుయేలుగా మనతో ఉన్నాడు. మనతో ఉండడానికే ఆయన రక్షకుడై జన్మించాడు. మన యేసు మనకు ఇమ్మానుయేలు. ఆయన యేసు అని పిలువబడుతున్నాడంటే ఆయన దేవుడై మనతో ఉండడమే కారణం. యేసు మానవుడుగా ఈ భూమిపై అవతరించడమనే ఈ గొప్ప సత్యం బైబిలంతటిలోకి అద్భుత సంఘటన. ఆయన లోకరక్షకుడవాలంటే మన మధ్యకు వచ్చి మనతో ఉండే ఇమ్మానుయేలు అవాలి. అందుకు ఆయన కన్యక గర్భాన జన్మించాలి. పాపభూయిష్టమైన ఈ లోకంలో జీవించే సమస్త మానవులకు తోడుగా ఉండడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. మానవ చరిత్రలో ప్రవేశించాడు. ఇదే సత్యాన్ని యోహాను తన సువార్తలో మొదటి అధ్యాయం 14వ వచనంలో వ్యక్తం చేస్తూ అన్నాడు, ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించాడు. ఇమ్మానుయేలు. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమవలె మనము ఆయన మహిమను కనుగొన్నాము. దేవుని వద్ద ఉన్న వాక్యం శరీరధారి అయి మన మధ్య నివసించడానికి వచ్చింది. ఇమ్మానుయేలు. ఇదే భావాన్ని అపొస్తలుడైన పౌలు వ్యక్తం చేస్తూ అన్నాడు, ఫిలిప్పీ 2వ అధ్యాయం 6 నుండి 8వ వచనం వరకు. ఈయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండడము విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదుగాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తనను తాను రిక్తునిగా చేసుకున్నాడు. ఆయన ఆకారమందు మనుష్యుడుగా కనబడి మరణము పొందేటంతగా, అనగా శిలువ మరణము పొందేటంతగా విధేయత చూపినవాడై తనను తాను తగ్గించుకున్నాడు. యేసు ప్రభువు వంశావళి మనలాంటిది కాదు. ఆయన మనలాగా పుట్టినవాడు కాడు. ఆయన వాగ్దానం చేయబడిన మెస్సియా. ఆయనను గూర్చి ప్రవక్తలు ప్రవచించారు. మానవుడై జన్మించిన యేసు ప్రభువే మెస్సియా. యేసు ప్రభువుకు శరీరరీతిగా మరియ తల్లి గాని మరియ మాతృత్వం కాదు, దేవుని పితృత్వం పరిశుద్ధాత్మ ద్వారా మనకు క్రీస్తును రక్షకునిగా ప్రసాదించింది. పరిశుద్ధాత్మ వలన జన్మించటం ద్వారా యేసు లోకరక్షకుడయ్యాడు. మరియను పరిశుద్ధాత్మ దేవుడు క్రమ్మటం వల్ల తన వంశావళి నుంచి వచ్చిన ప్రతి పాపము తొలగించబడింది. ఆమె శిశుప్రసూతి ద్వారా రక్షించబడింది. శిశుప్రసూతి అంటే మరియ కన్న శిశువు యేసుక్రీస్తు.
మత్తయి సువార్త మొదటి అధ్యాయం 24వ వచనం, యోసేపు నిద్ర మేలుకొని ప్రభువు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము లేచి తన భార్యను చేర్చుకున్నాడు. యోసేపు విధేయత ఎంతైనా గుర్తించదగింది. యోసేపు దేవదూతతో వాదించలేదు. తన స్వంత జ్ఞానాన్ని బట్టిగాని శాస్త్రీయ విజ్ఞానమును గాని ఆధారం చేసుకొని ఎదురు ప్రశ్నలు వేయలేదు. దేవుని కార్యములు మానవుని ఊహకు అతీతమైనవి, భౌతిక శాస్త్రీయ విజ్ఞానానికి అంతుపట్టనివి. అయితే దేవుణ్ణి ఎరిగిన వారు మాత్రమే ఆత్మ ద్వారా వాటిని అర్థం చేసుకుంటారు. 1 కొరింథీ 2వ అధ్యాయం 11వ వచనం, ఒక మనుష్యుని సంగతులు అతనిలో ఉన్న మనుష్యాత్మకే గాని మనుష్యులలో మరి ఎవరికి తెలుసు? అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకే గాని మరెవరికీ తెలియవు. ఈ పరమసత్యం మనం గుర్తించి తీరాలి. ప్రకృతి సంబంధి అయిన మనుష్యుడు దేవుని ఆత్మ విషయాలను అంగీకరించడు. అవి అతనికి వెర్రితనంగా ఉన్నవి. అవి ఆత్మానుభవము చేతనే వివేచించదగినవి గనుక అతడు వాటిని గ్రహింపజాలడు. ఆత్మ సంబంధి అయినవాడు అన్నిటినీ వివేచిస్తాడుగాని అతడు ఎవని చేతనైనా వివేచించబడడు. ఇక్కడ యోసేపును చూడండి. అతడు నీతిమంతుడై ఉండి ఆత్మ సంబంధమైన దేవుని సంగతుల ఎడల విశ్వాసముంచినవాడు గనుక తనకు ప్రదానము చేయబడిన మరియను చేర్చుకోటానికి సమ్మతించాడు. అలాగే ఈ రోజుల్లో కూడా వివాహానికి ప్రదానం చేసుకునే వారికి కూడా ఇలాంటి మనసుండాలి. ఇద్దరూ క్రీస్తునందు నీతిమంతులై ఉండాలి. అనగా క్రీస్తునందలి విశ్వాసము వారిని నీతిమంతులుగా చేసి ఉండాలి. యేసు ప్రభువును రక్షకునిగా ప్రభువుగా అంగీకరించిన వారై నీతిమంతులని దేవుని చేత పరిగణించబడిన వారై ఉండాలి. ఒక్కసారి ప్రదానం జరిగిన తరువాత ఎప్పుడూ ఏ కారణం చేతనైనా విడిపోవటానికి ప్రయత్నించకూడదు. ఇద్దరిలో దేవునికి లోబడే స్వభావం ఉండాలి. ఈ రోజుల్లో కొన్ని వివాహాలు ప్రదానమైన తర్వాత కూడా విడిపోతున్నాయి అంటే వారిలో నీతి లేదు, దేవుని నియమమూ లేదు, దేవుని ప్రేమ ఇద్దరిలోనూ ఉండదు, లోబడే స్వభావం ఏ ఒక్కరికీ ఉండదు. ఇది చాలా విషాదకరం. ఇలాంటి సమస్యలు తలెత్తకుండా ఉండాలంటే ప్రదానానికి ముందే ఇరుపక్షాల వారు అన్ని విషయాలు కూలంకషంగా పరిశీలించుకోవాలి. మరో మాట, ఇచ్చిపుచ్చుకునే వ్యవహారంలో క్రైస్తవ వివాహాలలో దైవికమైన నియమాలు, వాక్యానుసారమైన విధానాలు మాత్రమే అవలంబించాలి. అప్పుడే క్రైస్తవ కుటుంబాలు ఆదర్శప్రాయంగా ఉండగలవు.
క్రీస్తు అనే పునాదిపైన వాక్యానికి అనుగుణంగా నిర్మించబడిన కుటుంబం స్థిరంగా ఉంటుంది. జీవితంలో ఎదురయ్యే ఒడిదుడుకుల్లో, తుపానుల్లో కుటుంబాలు ధైర్యంగా నిలవాలి. క్రైస్తవ వివాహము అనేది క్రీస్తుకు సంఘానికి మధ్య ఉన్న పవిత్ర సంబంధానికి సాదృశ్యంగా ఉంది. క్రీస్తు ప్రేమ వధూవరులను బంధించాలి. అట్టి అనుబంధమే వైవాహిక సంబంధం. భౌతికమైనవి, అనాధ్యాత్మికమైనవి, ప్రకృతి సంబంధమైనవి అయిన చిల్లర విషయాలతో ముడిపడి ఉండకూడదు. మత్తయి సువార్త మొదటి అధ్యాయం 25వ వచనం, ఆమె అనగా మరియా కుమారుణ్ణి కనే వరకు అతడు అనగా యోసేపు ఆమెను ఎరగకుండా ఉన్నాడు, అనగా ఆమెను కూడలేదు. అతడు ఆ కుమారునికి యేసు అని పేరు పెట్టాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. యోసేపు దేవుని ఆజ్ఞకు, దేవుని చిత్తమునకు ఎంత ప్రాముఖ్యమిచ్చాడో, ఎంత విలువనిచ్చాడో గుర్తించండి. యోసేపు నీతిమంతుడుగా, పరిశుద్ధుడుగా తన యువతను, సౌశీల్యాన్ని కాపాడుకుంటూ జీవించాడు. మరియను గౌరవించాడు. ఆమెను కానుపు వరకు కాపాడాడు. ఆమెను ఎరగకుండా జీవించాడు. యోసేపులో మరో సుగుణం ఉంది. అతడు ఇంద్రియ నిగ్రహము గల విశ్వాసి. 1 తిమోతి మొదటి అధ్యాయం 7వ వచనం అంటోంది, దేవుడు మనకు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనిచ్చాడు. యువ విశ్వాసులారా, మీ శీల సంపదను కాపాడుకోండి. యువదశలో పరిశుద్ధత కలిగి జీవించండి. ఆ విధంగా దేవుణ్ణి మహిమపరచండి. సరే, మరియా కుమారుణ్ణి కన్న తరువాత యోసేపు దేవుని ఆజ్ఞ మేరకు ఆ కుమారునికి యేసు అని పేరు పెట్టాడు. యేసు అనగా పాపముల నుండి రక్షించేవాడు. అయితే ఒక ప్రశ్న ప్రియశ్రోత, ఆ యేసు నీ పాపములను క్షమించాడా? నీవు రక్షించబడ్డావా? ఇంకా నీవు రక్షణానుభవం లేకుండా ఉంటే ఇప్పుడే ఈ క్షణమే తీర్మానం చేసుకో. ఇదే మా మనవి. ఆయన నీకు యేసు మాత్రమే కాదు, ఇమ్మానుయేలు. నిన్ను రక్షించడమే కాదు, నీకు సదాకాలము తోడై ఉండే దేవుడు. నీవు ఒంటరిగా ఉన్న వ్యక్తివి కాదు. నీ భర్త లేక నీ భార్య నిన్ను విడిచినా, నీ తల్లిదండ్రులు నిన్ను మరచినా, నీ పిల్లలు నీ వృద్ధాప్యంలో నిన్ను మరచినా, నీ ప్రియ స్నేహితులు నిన్ను విడిచిపెట్టినా యేసుక్రీస్తు నీకు తోడుగా ఉన్నాడు. ఒంటరివైన నీ కోసం, నీలాంటి ప్రతి ఒక్కరి కోసం ఇమ్మానుయేలుగా తోడై ఉండడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు.
నీ జీవితయాత్రలో ఆయన నీకు తోడై ఉంటాడు. నీ జీవిత పోరాటంలో ఆయన నీకు తోడుగా ఉన్నాడు. జీవిత సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఉండగా ఆయనే నీకు తోడు. నీవు భయపడుతూ ఉన్నప్పుడు నేనున్నాను అంటూ అభయమిస్తాడు. నీకు ధైర్యం గొలిపే వాగ్దానాలిస్తాడు. అనారోగ్యంలో, ఇబ్బందులలో, రణాలు, రుణాలు, పూచీలు, పేచీలలో నమ్మకమైన దేవుడు నీకు తోడు. సర్వకాల సర్వావస్థల్లో నిన్ను విడువక ఎడబాయక నిలిచే మంచి స్నేహితుడు ఆయన ఒక్కడే. నీ విశ్వాసమునకు కర్త, దానిని కొనసాగించేవాడు ఆయనే. ఇదిగో యుగ సమాప్తి పర్యంతము సదాకాలము నీతో ఉన్నాను అని అభయవాగ్దానం చేసినవాడు ఆయనే. ప్రియ సోదరుడా, సోదరి, నీ తీర్మానం మీదనే నీ నిత్య భవిష్యత్తు ఆధారపడి ఉంది. ఈ పాఠం ముగింపులో ఒక్క మాట. లూకా సువార్త మొదటి అధ్యాయం 38వ వచనంలో మరియా అన్నది, నేను ప్రభువు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక. మరియమ్మ వైఖరి మనకందరికీ ఉండాలి. దేవుని మాట చొప్పుననే నీకు నాకు మనందరికీ జరుగునుగాక. మన స్వంత ఆలోచనలు, ప్రణాళికలు, మన భవిష్యత్తు అంతా ఆయనకే నిర్నిబంధంగా అప్పగించడం మనకు మేలు, శ్రేయస్కరం. దేవుని చిత్తానికి మన చిత్తం అప్పగించి నిశ్చింతగా ఉండిపోగలం. మత్తయి సువార్త అంతటా పరిశుద్ధాత్మ యేసు ప్రభువు జీవితంలో ఎంత ప్రముఖ పాత్ర వహించాడో ఆత్మనేత్రాలు తెరిచి చూడండి. మత్తయి సువార్త మొదటి అధ్యాయం 18, 20 వచనాలు. మరియా పరిశుద్ధాత్మ వలన గర్భవతి అయింది. ప్రభువు దూత స్పష్టం చేశాడు. ఆమె గర్భము ధరించింది పరిశుద్ధాత్మ వల్లనే కలిగింది. యేసు జన్మ పరిశుద్ధాత్మ వల్ల కలిగింది. మత్తయి సువార్త 3వ అధ్యాయం 16వ వచనం. యేసు బాప్తిస్మము పొందిన వెంటనే నీళ్లలో నుండి ఒడ్డుకు వచ్చాడు. ఇదిగో ఆకాశము తెరువబడింది, దేవుని ఆత్మ పావురము వలె ఆయన మీదికి వచ్చాడు. 4వ అధ్యాయం 1వ వచనం. యేసు అపవాది చేత శోధించబడడానికి ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడ్డాడు. మత్తయి సువార్త 12వ అధ్యాయం 28వ వచనం. ప్రభు అన్నాడు, దేవుని ఆత్మ వలన నేను దయ్యములను వెళ్ళగొడుతున్నాను. మత్తయి సువార్త గ్రంథం ముగింపులో ప్రభువు ఇచ్చిన అభయవాగ్దానం మా శ్రోతలకు మరోసారి జ్ఞాపకం చేయగోరుతాము. ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో ఉన్నాను, ఇమ్మానుయేలును నేనే.
ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకు నిత్యత్వము.